హలో అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel story time with Chinnu. ఈ రోజు మనం శివుని మూడో కన్ను కథ గురించి తెలుసుకుందాం. Mahadev Shiva మూడో కన్నుతో విరాజిల్లే దేవుడు. ఆయన మూడో నేత్రం జ్ఞానం, ధర్మం, తపస్సు మరియు వినాశన శక్తికి ప్రతీక. శివుని మూడో కన్ను గురించి రెండు ముఖ్యమైన కథలు పురాణాలలో చెప్పడం జరిగింది. అందులో ఒక కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని నుంచి వరం పొందాడు. అది ఏంటి అంటే శివుని కుమారుడు తప్ప మరెవరూ తనను సంహరించలేరు అనే వరాన్ని పొందాడు. తారకాసురుడు తనని ఎవరూ చంపలేరు అనే గర్వంతో మనుషులని, దేవతలని భయపెట్టేవాడు. కాని ఆ సమయంలో Shiva సతీ మరణంతో విషాదంలో మునిగిపోయి గాఢ తపస్సులో ఉన్నాడు. దేవతలు భయాందోళనలో పడ్డారు. తారకాసురుడిని నాశనం చేయాలంటే Shiva పార్వతీదేవితో వివాహం చేసుకుని కుమారుడిని పొందాలి. అయితే Shiva లోకాన్ని మరచిపోయి Kailash లో తపస్సులో ఉండిపోయాడు. దేవతలు మన్మథుడు వద్దకు వెళ్లి శివుని తపస్సు భంగం చేసి ఆయనలో ప్రేమజ్వాల రగిలించేలా చేయమని కోరారు. మన్మథుడు భార్య రతిదేవితో ప్రేమలో విహరిస్తూ తన పుష్ప బాణం వదిలాడు. ఆ పుష్ప బాణం శివుడికి తగిలి తన తపస్సు భంగం చేశాడు అని కోపంతో తన మూడో కన్నును తెరిచి మన్మథుడిని భస్మం చేశాడు. మన్మథుడు భార్య రతిదేవి కన్నీళ్లు పెట్టుకుంది. భక్తితో శివుణ్ణి ప్రార్థించింది. ఆమె భక్తిని చూసి Shiva మన్మధుడికి దేహం లేకుండా మనసులో ప్రేమ రూపంలో ఉండేలా వరం ఇచ్చాడు. ఈ కథ వలన మనకి కామం, అహంకారం, మాయ ఇవన్నీ మనసులోంచి తొలగించాలి. అప్పుడే నిజమైన జ్ఞానం మనకు లభిస్తుంది అని శివుని లీలల వల్ల మనుషులకి తెలియచేశాడు. హర హర Mahadeva. Please లైక్, షేర్. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.